ఈ రోజు నుండి 100 రోజుల పాటు గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రత్యేక పారిశుద్ధ్య నిర్వహణ చేయునున్నామని warangal పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకొని 100 రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య నిర్వహణ అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. గ్రేటర్ warangal ప్రజల ఆరోగ్య భద్రతే ప్రథమ లక్ష్యంగా 35 విభాగాలతో పారిశుద్ధ్య నిర్వహణ నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ప్రతి ఇంటికి చేరుకొని వారికి సూచనలతో పాటు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తారని, warangal అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక ప్రణాళికతో పాటు దృష్టి సారించారని నాయిని తెలిపారు. నాయిని రాజేందర్ రెడ్డి, శాసనసభ్యులు, warangal పశ్చిమ నియోజకవర్గం.
అని నిర్వహిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రకృతిని కాపాడుతాం, పచ్చదనాన్ని కాపాడుతాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ఆడుకుందాము, రోగాలు రాకుండా హాయిగుందాము. నగరంలో జనమంతా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, గ్లాసులు ప్లేటులు వద్దు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, గ్లాసులు ప్లేటులు వద్దు. పేపర్ ప్లేట్లు గ్లాసులు ఇస్తరాకులే ముద్దు. పట్ట సంచులు మట్టి పాత్రలు మట్టి పాత్రలు.
మార్పు అవపడే విధంగా రైజింగ్ తెలంగాణ అనే దాని మీద నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మరి అత్యధిక నిధులు కేటాయించింది, చరిత్రలో మిగిలిపోయే విధంగా ఏ కాంట్రాక్టర్కు రూపాయి బకాయి లేకుండా చెల్లించినటువంటి కార్పొరేషన్ ఏదైనా ఉందంటే అది warangal అని గర్వంగా ఇలా చెప్పుకోగలుగుతాం. మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ warangal లో పెట్టినప్పుడు కార్పొరేషన్కు కానీ మరియు జిల్లా కానీ కావాల్సిన నిధులు కేటాయించడం, అందులో మార్పు కోరుకోవటం, మార్పు చూపించుకోవటం, ఇప్పటికే ఎంతో మార్పు చూపించుకోగలిగినాం. మరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క డివిజన్ కూడా కావాల్సిన నిధులు ఎక్కడ పక్షపాతదారిని చూపించకుండా కేటాయించడం జరుగుతున్నది. మరి ఈ మార్పు అనేది ప్రతి ఒక్కరు భాగస్వామ్యులు కావాలి, warangal కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మీ ద్వారా కోరుతున్నాను.
ఇప్పుడు ఉన్న ఇది డబుల్ బెడ్రూమ్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ఇప్పుడు ఇస్తున్నాం, చూస్తున్నారు కదా, మన ఏది రాజీవ్ స్వగృహ కాడికి మొదలు పెడితే ఎన్నో ఉన్నాయి. ఇవాళ డిపార్ట్మెంట్లో కూడా రాత్రి తిప్పలు తిండి నిద్ర లేకుండా వాటి యొక్క ఎలిజిబిలిటీ కోసం తిరగటంలో స్టాఫ్ అందరు కూడా నిమగ్నమై ఎన్నో రోజులకి వెళ్ళిన రేషన్ కార్డులు కానివ్వండి, ఇంకేదో కానివ్వండి, కార్పొరేషన్లో అభివృద్ధి కానీ రోడ్లు నిధులు అన్నీ కూడా ఉన్నాయి కదా. ఇందులో ఇవాళ గతంలో వర్షాలు వస్తే మునిగేది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, గౌరవ కమిషనర్ గారికి, గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, గౌరవ కార్పొరేటర్లకు, అధికారులకు అందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మొట్టమొదలుగా తెలంగాణ అమరవీరులకి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నాము. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కార్పొరేషన్లు అన్నిటికీ కూడా 100 రోజుల కార్యక్రమాన్ని రైజింగ్ తెలంగాణలో భాగంగా 100 డేస్ ప్రోగ్రామ్ ని తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా మార్పు, అభివృద్ధి అనేది మరోసారి ఈ 100 రోజులలో తీసుకురావాలనే ఉద్దేశంతో దీంట్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ అధికారులు, ప్రజలు, గౌరవ కార్పొరేటర్ల, ప్రజాప్రతినిధుల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని 100 రోజుల పాటు తీసుకోవాలని, ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం వనమహోత్సవ కార్యక్రమం, డీసిల్టింగ్ కార్యక్రమం, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే తొందరగా తీసుకురావాలనే కార్యక్రమం, దాంతో పాటు భువన్ సర్వే అనే కార్యక్రమం, ఇవన్నిటితో పాటు జంక్షన్ల అభివృద్ధి, నగరంలో జరుగుతున్నటువంటి ఏ సమస్య అయినా కానీ మౌలిక సదుపాయాలన్నీ కూడా 100 రోజులలో ఒక ప్రణాళికగా ప్రతి వాడలో కూడా జరగాలని, రైనీ సీజన్ ని దృష్టిలో పెట్టుకొని వర్షాకాలంలో జబ్బులు రాకుండా మలేరియా డిపార్ట్మెంట్ ని, అన్ని డిపార్ట్మెంట్లను ముందుకు తీసుకొని అటు శానిటేషన్, టౌనింగ్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.